టాలీవుడ్ ఇండస్ట్రీలో హిట్ మిషన్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నారు దర్శకుడు అనిల్ రావిపూడి గారు. ఆయన నుంచి వచ్చిన రీసెంట్ మూవీ సంక్రాంతికి వస్తున్నాం బాక్స్ ఆఫీస్ దగ్గర సెన్సేషనల్ హిట్గా నిలిచింది. ఇక ఈ సినిమాలో విక్టరీ వెంకటేష్ హీరోగా నటించడంతో వారి కాంబినేషన్లో హ్యాట్రిక్ విజయాన్ని అందుకున్నారు. ఇక ఇప్పుడు అందరి చూపు అనిల్ రావిపూడి నెక్స్ట్ ప్రాజెక్టుపై పడింది. ఇప్పటికే తన నెక్స్ట్ చిత్రాన్ని మెగాస్టార్ చిరంజీవి గారితో చేయబోతున్నట్లు దర్శకుడు అనిల్ రావిపూడి ప్రకటించారు. ఇక ఈ సినిమా కూడా పూర్తి కామెడీ ఎంటర్టైనర్గా రానుందని ఆయన చెబుతున్నారు. అయితే ఈ సినిమాలో వింటేజ్ చిరంజీవి గారిని చూపించబోతున్నట్లు అనిల్ పలు సందర్భాల్లో పేర్కొన్నారు. కాగా ఈ సినిమాకు సంబంధించి ఇప్పుడు మరో ఇంట్రెస్టింగ్ విషయం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న విషయం మనకు అందరికీ తెలిసిందే. మరోవైపు ఈ సినిమా గురించి తాజాగా director anil ravipudi గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్, ఆయనతో ఒక సినిమా తీయాలని నాకు కలగా ఉండేది, ఇప్పుడు నెరవేరబోతోంది. ఈసారి సంక్రాంతికి కూడా మెగాస్టార్ చిరంజీవి గారితో సంక్రాంతికి అల్లుడు ఫిక్స్ అయిపోయింది. వచ్చేడాది రికార్డ్స్ అన్నీ చల్లా చెదురవుతాయి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట director anil ravipudi గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ఈ సినిమా కోసం director anil ravipudi తనదైన మార్క్ టైటిల్ని ఫిక్స్ చేసినట్లుగా తెలుస్తోంది. ఈ సినిమాకు సంక్రాంతి అల్లుడు అనే టైటిల్ను ఆయన ఫిక్స్ చేసినట్లుగా తెలుస్తోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా ఏడాది సమ్మర్కి రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.